దెబ్బకి కరెంట్ షాక్ కొట్టిన కాకిలా బిగుసుకుపోయిన ఆద్య శరీరాన్ని కూడా గట్టిగా బిగించేసి, ఏం చేస్తున్నావు బావా నువ్వు అని వణుకుతున్న గొంతుతో అడిగింది. ఇది నన్ను బాగా డిస్టర్బ్ చేస్తుంది అంటూ నాభి చుట్టూ వేలితో చూపిస్తూ అక్కడ రాస్తూ ఉంటే ఆద్య గుటకలు మింగుతూ అలజడికి లోనవుతూ, వద్దు బావా ఏమీ చేయకు అని అంటూనే ఉంది. కానీ వేణు పట్టించుకోకుండా తన పని తనదే అన్నట్టు నడుముని నాభిని తనకి ఇష్టం వచ్చినట్టు ముద్దులు పెడుతూ కోరుకుతూ ఉన్నాడు. ఆద్య ఆపాలని ప్రయత్నించిన వేణు ఉన్న సిచ్యువేషన్లో ఆగటం లేదు. నడుము మొత్తం అయిపోయాక నిదానంగా పైకి చేరుతూ తన గుండెల మీద ముద్దు పెట్టి పైటని పక్కకి జరిపేలోపు ఆద్య కోపంగా, వద్దు బావా తప్పు అని అంది. ఏం తప్పు కాదు, నువ్వు నోరు మూసుకో అంటూ ఈసారి వేణు కోపంగా పైటని పక్కకి జరిపి డైరెక్ట్గా ఆద్య గుండెల మీద పెదవులు నిలిపి ముద్దులు పెడుతూ ఉంటే ఆద్యకి గొంతు తడారిపోయి గుటకలు వేస్తూ, వద్దు బావా ప్లీజ్ బావా వద్దు ప్లీజ్ అని బ్రతిమలాడుతుంది. ఆద్య మాటలకి ఇరిటేషన్ వచ్చిన వేణు, ఏంటే నువ్వు మరీ మొద్దులా తయారవుతున్నావు? నేను ముద్దులు పెడుతుంది నాకు కాబోయే పెళ్ళానికి, పరాయి ఆడదానికి కాదు నువ్వింతలా భయపడటానికి అని చిరుకోపంగా చెప్పి ఆద్య బుగ్గల్ని మునిపంటి కింద నలిపి, పోవే ఫస్ట్ నైట్ రోజు చెప్తాను నీ పని. ఆ రోజు నువ్వు అమ్మ అన్నా ఏమన్నా వదిలే ప్రసక్తే లేదు, గుర్తుంచుకో అని చివరిగా నాభి మీద తన పంటి గుర్తు ఇచ్చి ఎలా వచ్చాడో అలానే వెళ్ళిపోయాడు. అదంతా గుర్తు చేసుకున్న ఆద్య వేణు తన చేతి మీద గట్టిగా కొట్టగానే స్పృహలోకి వచ్చినట్టు బావా అని కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటే, ఇక్కడ నేను మాట్లాడుతుంటే ఎక్కడ ఆలోచిస్తున్నావు? కనీసం నేను చెప్పేది కూడా వినవా అని అసహనంగా అడిగాడు. అది కాదు బావా, నాకెందుకో చాలా భయంగా ఉంది అని ఆద్య చేతులు నలిపేసుకుంటూ ఉంటే, ఈ టైంలో భయం కామన్ ఆద్య, కానీ నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నువ్వేమీ ఏలియన్ గ్రహంలో లేవు, ఇంకెందుకు భయం అంటూ ఆద్యకి ఇంకా దగ్గరగా జరిగి తన నడుము చుట్టూ చేయి వేయగానే ఆద్య గుటకలు మింగుతూ బావా అంటూ చేయి తీయటానికి ప్రయత్నించింది. కానీ వేణు ఒప్పుకోకుండా, ఏంటి ఆద్య నువ్వు ఇన్ని సంవత్సరాల తర్వాత మన ప్రేమకి ఒక రూపం ఇవ్వటానికి ప్రయత్నిస్తుంటే నువ్వు ఒప్పుకోవటం లేదు. నేనంటే నీకు ఇష్టం లేదా? ఇష్టం లేదంటే చెప్పు, ఇట్నుంచిటే ఇంటికి వెళ్ళిపోదాం. అంతేకాని ఇలాంటి టైంలో నువ్వు నన్ను ఆపాలని ప్రయత్నించకు అని నీ కళ్ళల్లో నాకు భయం కంటే ఇన్సెక్యూరిటీ ఎక్కువగా కనిపిస్తుంది. నాతో అంత ఇన్సెక్యూరిటీగా ఉంటే ప్లీజ్ మనం వెళ్ళిపోదాం, నాకు నచ్చటం లేదు అని అసహనంగా అన్నాడు వేణు మొదటిసారి ఆద్య మీద కోపం చూపిస్తూ.
బావా అంటూ ఆద్య కంగారుగా వేణు చేతులు గట్టిగా పట్టుకుంటే, అబద్ధమేమి మాట్లాడలేదు కదా ఆద్య, ఇంటి దగ్గర నువ్వు ఇలానే భయపడుతూ ఉంటావని, ఇద్దరికీ లోన్లీనెస్ ఇస్తే కొంచెమైనా నాకు తగ్గట్టు మారుతావని ఇదిగో అందరూ ఆలోచించి ఇంత దూరం పంపించారు. నా చెల్లి ప్రజ్ఞ చాలా బెటర్. నా బామర్ది ప్రేమని చాలా బాగా అర్థం చేసుకుని తనకి తగ్గట్టుగా మారిపోతుంది. కానీ నువ్వు ఇన్ని సంవత్సరాలు అవుతుంది మనం ప్రేమించుకుని, ఒక్కసారైనా నాతో ఫ్రీగా మాట్లాడావా? ఎప్పుడు చూడు వాళ్ళొస్తారు వీళ్ళొస్తారు, వాళ్ళేదో అనుకుంటారు వీళ్ళేదో అనుకుంటారు అంటూ దూరం తోయటమే. ఎవరో ఏదో అనుకుంటారని మన ప్రేమని చూపించకుండా వదిలేస్తామా ఆద్య? చూపించే టైంలో చూపించుకోవాలి, కానీ ఇలా దూరం తోస్తూ నువ్వంటే నాకు ఇష్టం లేదన్నట్టు బిహేవ్ చేయకూడదు అని సీరియస్ అయ్యాడు వేణు. వేణు మాటలకి భయం బాధ వేసిన ఆద్య ఏడుస్తూ, లేదు బావా, నేను అలా ఎప్పుడూ అనుకోలేదు. నువ్వంటే నాకు చాలా ఇష్టం, కానీ నాకు కొంచెం భయం ఎక్కువ అని నీకు తెలుసు కదా బావా అని అంటుంటే వేణు తన కన్నీళ్లను తుడుస్తూ, ఈ టైంలో ఇలాంటివి కామన్ ఆద్య, ఆ భయాన్ని పోగొట్టుకోవటానికి ఒకరికొకరు తోడుగా ఉండాలి, కానీ నువ్వు నన్ను ఇష్టం లేదన్నట్టు తోసేయకూడదు అంటూ ఆద్యని తనకి తగ్గట్టుగా మాటలతో మార్చుకుంటూ, ఓకేనా, ప్రొసీడ్ అవనా అని అడిగాడు. ఆద్యకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. ఓపెన్గా ఓకే చెప్పటానికి సిగ్గడ్డొస్తుంటే నో చెప్పటానికి నోరు రావటం లేదు. కానీ మనసులో భయం మాత్రం పేరుకుపోయి ఉండటంతో బేల కళ్ళతో వేణు వైపు చూసింది. వేణు మాత్రం ఇంకేమీ ఆలోచించకుండా, don't worry ఆద్య, నేనున్నాను కదా అంటూ తనని నిదానంగా బెడ్ మీదకి చేర్చి తన మీదకి చేరిపోయిన వేణు మాటలతో చేతలతో తనని లాలిస్తూ నమ్మకం కలిగిస్తూ ఎక్కడ ఎటువంటి పెయిన్ తెలియకుండా చాలా స్మూత్గా తనని డీల్ చేస్తూ ఆద్య భయం పోగొట్టేలా తన స్పర్శని కొత్తగా తెలియజేస్తూ ఆద్యని తన సొంతం చేసుకునే దిశగా అడుగులు వేశాడు. మధ్యలో లైట్ ఎప్పుడు ఆగిపోయిందో, ఇద్దరి మధ్య అడ్డుగా ఉన్న వలువలు ఎప్పుడు దూరం అయ్యాయో కూడా తెలియలేదు. వారి ప్రేమ రూపొందించుకునే దశలో ఉండగా ఆద్య కాలి బొటని వేలు నుంచి నుదుటి వరకు ఎక్కడా వదలకుండా ముద్దులు ఇస్తూ తను భయపడిన ప్రతిసారి నీకు నేనున్నాను అంటూ చేతులతో తన భయాన్ని పోగొడుతూ నిదానంగా తనని సొంతం చేసుకోవటానికి చివరి అడుగు వేస్తూ కళ్ళతోనే ప్రొసీడ్ అవ్వనా అని అడిగాడు. ఆద్య సిగ్గుగా మొహం పక్కకి తిప్పేయగానే అదే అంగీకారంగా భావించిన వేణు ఆద్య మొహాన్ని తన వైపు తిప్పుకొని పెదవులు అందుకున్న మరుక్షణం తనని సొంతం చేసుకున్నాడు.
గంటన్నర తర్వాత అలసటగా ఆద్య పక్కన చేరిన వేణు, thank you రా, వద్దు వద్దు అంటూనే ప్రేమని చూపించేశావు అని ఆద్య నుదుటి మీద ముద్దు పెట్టి అంత ఏసీలో కూడా చేసిన శ్రమదానం వలన చెమట వల్ల తడిచిపోయిన ఆద్య మొహం మీద గాలి ఊదుతూ అతుక్కుపోయిన వెంట్రుకల్ని చెవి వెనక్కి నెడుతూ, నువ్వు ఓకే కదా అని అడిగాడు చిన్నగా. వేణు మొదటిసారి స్మూత్గానే చేయటం వలన పెద్ద పెయిన్ అనిపించలేదు ఆద్యకి. కానీ నెక్స్ట్ టైం తనలో ఉన్న వైల్డ్ యాంగిల్ కూడా పరిచయం చేయటంతో చాలా నొప్పిగా ఉంది. కానీ అది బయట పెట్టి వేణుని బాధ పెట్టలేక, I'm okay బావా, నిద్రపోదామా, చాలా అలసటగా ఉంది అని అంది. పడుకుందాం కానీ ముందు కొంచెం ఎనర్జీ కావాలి కదా అంటూ పైకి లేచిన వేణు లైట్ వేయబోతుంటే, వద్దు బావా వేయొద్దు బావా అని బ్లాంకెట్ని మెడపైకి లాక్కున్న ఆద్య కంగారుగా చెప్తే వేణు అల్లరిగా నవ్వేసి, ఈ డీమ్ లైట్ వెలుతురులో కూడా నీ అందం మొత్తం కనిపించింది, ఇంకా ఎందుకు నా దగ్గర సిగ్గు అని అన్నాడు I swing చేస్తూ. వేణు అల్లరికి ఆద్య బుగ్గలు ఎర్రగా మారిపోయి, అలా మాట్లాడకు బావా, నా వల్ల కాదు అంటూ వేణు గుండెల మీద తన పిడికిలతో చిరుదెబ్బలు కొట్టి, నువ్వు లైట్ వేయొద్దు అంతే అని అడగటంతో, సరే సరేలే లేచి కూర్చో, లైట్ వేయను కానీ అని అంటే ఆద్య నిదానంగా లేచి కూర్చుంది. కానీ కూర్చునే టైంలో కూడా తనకి చాలా పెయిన్గా అనిపించింది. అది తన మొహంలోనే అర్థం చేసుకున్న వేణు కంగారుగా, ఏమైందిరా అని అడిగాడు. లేదులే బావా, ఫస్ట్ టైం కదా, కొంచెం పెయిన్ కామన్, ఇవన్నీ ప్రతి ఆడపిల్లకి ఉండేవేలే అని చిరునవ్వుతో చెప్పి నొప్పిని కవర్ చేస్తూ చెప్పింది. ఆద్య మాటలకి వేణు సిచ్యువేషన్ అర్థం చేసుకుని తన చెవిలో, మీకే కాదు మాకు కూడా ఆ టైంలో అలానే ఉంటుంది అని కన్ను కొట్టి ఆద్య చేత పాలు మొత్తం తాగిస్తూ ఉంటే, నువ్వు కూడా తాగాలి అంటూ చివరి కుక్క వదిలేసింది. ఆ కొంచెమే తాగేసిన వేణు ఆద్యని దగ్గరికి తీసుకుని కబుర్లు చెప్తూ అప్పటి వరకు తీసుకున్న పెయిన్ అంతా పోయేలా మాట్లాడుతూ మధ్య మధ్యలో ఫ్రూట్స్ తినిపిస్తూ అర్ధరాత్రి వరకు కబుర్లతో నింపేశారు ఇద్దరు. అర్ధరాత్రి తర్వాత వేణు తన చేతులకి పని చెప్పటంతో ఆద్య కళ్ళు పెద్దవి చేసి బావా అని పిలుస్తుంటే వేణు మాత్రం తనకి నచ్చిన రీతిలో ఆద్యని తనకి తగ్గట్టుగా మార్చుకుంటూ అల్లుకుపోయాడు.
అలా అల్లుకుపోవటమే ఉదయం వరకు తనని వదల్లేదు. అంతలా ప్రేమని చూపించి ఉదయానికి ఆద్యని తన గుండెల మీదకి చేర్చుకుని, చాలా ఇబ్బంది పెట్టేశానే, తప్పదు, కానీ ఈ టైంలో మా వల్ల కాదు అని అలసిన కళ్ళతో చూస్తున్న ఆద్య నుదుటి మీద ముద్దు పెట్టి ఆద్య నిద్రపోయాక తను కూడా అలసిన శరీరంతో ప్రశాంతంగా నిద్రపోయాడు. ఇప్పుడు మనం ఒకసారి యువాన్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్దాం పదండి. ఇషిక ఇవాన్ ఇద్దరు ఉదయం 5 గంటలకే ఇంటికి వచ్చేశారు. కానీ ఇషిక ప్రజ్ఞ వాళ్ళని లేపాలనుకుంటే ఇవాన్ ఆపేసి, మీ సాంప్రదాయాలు ఏవైనా ఉంటే సాయంత్రం చూసుకోండి, పిల్లల్ని ఇబ్బంది పెట్టద్దు ఇప్పుడు అని సీరియస్గా చెప్పాడు. ఆ మాటకి ఇషిక ముందు మూతి ముడిచి, అది కాదు ఇవాన్ గారు అని అంటుంటే, ఏదీ కాదు ఇషిక గారు, వాళ్ళేదో చాలా కష్టపడి నిద్రపోయి ఉంటారు, ఈ టైంలో డిస్టర్బ్ చేయడం అవసరమా? అండ్ ఈ సాంప్రదాయాలు ఇవన్నీ కూడా మనం పెట్టుకున్నవే, నువ్వు వీటిని పట్టుకుని వేలాడి వాళ్ళని బాధ పెట్టకు, అర్థమైందా? వాళ్ళకి నచ్చినప్పుడు బయటికి రానివ్వు అని ఈసారి ఇంకొకసారి సీరియస్గా చెప్పాడు. అదే మంచిదిలే, సాయంత్రం సమయంలోనైనా గుడికి పంపించి దీపం పెట్టించచ్చు, ఇప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టి మరీ లేపాల్సిన అవసరం లేదు, పైగా బన్ను కూడా తెలిసిందే అని అనుకుని, సరే సరేలే, పిల్లల మీద ప్రేమ కారిపోతుంది, పెళ్ళాం మీద మాత్రం ఏం ఉండదు అని మూతి ముడిచి చెప్పి రూమ్లోకి వెళ్తే వెనకే వెళ్ళిన ఇవాన్ తనని వెనక నుంచి హత్తుకుని, రాత్రి మొత్తం చూపించింది ఏంటే, నా ప్రేమ కాదా? ఈ వయసులో కూడా నా ప్రేమ ఇంతలా చూపిస్తున్నా అర్థం కావటం లేదా? అయితే డోసు పెంచాల్సిందే అని ఇవాన్ అల్లరిగా అంటుంటే ఇషిక సిగ్గుతో ముడుచుకుపోతూ, ఫస్ట్ నైట్ పిల్లలకి అరేంజ్ చేస్తే మీ వరకు అరేంజ్ చేసుకుంది మాత్రం మీరే, ఎక్కడి నుంచి తీసుకున్నారు? మిగిలిపోయిన పువ్వులన్నీ తీసుకొచ్చేసి అందంగా డెకరేట్ చేసుకుని నన్ను మెల్ట్ చేసి రాత్రంతా కరిగించేశారు అని ఇషిక సిగ్గుతో ఎర్రగా ఆయన బుగ్గలని అరిచేతుల్లో దాచుకుంటూ చెప్పింది. మనమేమి ఓల్డ్ కపుల్ కాదే, ఇంకా న్యూగానే ఉన్నాము, నాలో ఇంకా ఉడుకు రక్తం ఏమీ తగ్గలేదు అని ఇవాన్ కన్ను కొట్టి చెప్పి, స్నానం చేద్దామా ఇద్దరం కలిసి అని కళ్ళెగరేసి అడిగాడు. చీ పోండి ఇవాన్ గారు, సిగ్గు లేకపోతే సరి అని ఇషిక సిగ్గుపడుతూ టవల్ తీసుకుని వాష్రూంలోకి పారిపోయింది.
ఇప్పటికీ తగ్గని ఇషిక సిగ్గు చూసి, మన షష్ఠి పూర్తి సమయం వచ్చినా సరే నీ సిగ్గు మాత్రం పోదు ఇషు అని ఇషికకి వినిపించేలా గట్టిగా అరిచి చెప్పి బాగా అలసిపోయి ఉండటంతో బెడ్ మీద పడి చక్కగా నిద్రపోయాడు ఇవాన్. ఇప్పుడు మనం ఒకసారి ప్రజ్ఞ వాళ్ళ రూమ్కి వెళ్దాం పదండి. ఉదయం 11 గంటల సమయం. అప్పుడప్పుడే ఉషోదయపు కిరణాలు ఎర్రగా మండుతూ వచ్చి ప్రజ్ఞ మొహం మీద పడ్డాయి. అవి చురుక్కుమనటంతో కళ్ళు తెరిచిన ప్రజ్ఞ ఎండ గట్టిగా కొడుతుంది, టైం ఎంత అయ్యిందో అనుకుంటూ లేవాలనుకుంది. కానీ తన చుట్టూ ఇష్వాన్ చేతులు కాళ్ళు గట్టిగా పట్టుకొని ఉండటంతో రాత్రి జరిగిన బీభత్సం గుర్తు చేసుకుని, బావ రాత్రి అస్సలు వదలలేదు బాబోయ్, ఒళ్ళంతా నొప్పులు, ఏడ్చినా సరే వదలలేదు. ఎంత ప్రేమ ఉంటే మాత్రం ఒక్కరోజులోనే అదంతా చూపించి పీల్చి పిప్పి చేసేస్తాడా, ఇలా అయితే కష్టం అని అనుకుంటూ మురిపెంగా ఇష్వాన్ వైపు చూస్తూనే ఇష్వాన్ బుగ్గ గిల్లింది చెయ్యి ఆగక. చిన్ను డిస్టర్బ్ చేయకు, నేను లేస్తే నువ్వు డిస్టర్బ్ అవుతావు అని బద్ధకమైన వాయిస్తో చెప్పి కళ్ళు కొంచెం కూడా తెరవకుండా పట్టు ఇంకొంచెం బిగిస్తే, బావ బదులు బావ వదులు బావా, టైం ఎంత అయిందో తెలీదు, చూడు ఎండ ఎలా పడుతుందో అని కిటికీలో నుంచి, మనం ఇంకా కిందకి వెళ్ళకపోతే అందరూ ఏమనుకుంటారు చెప్పు, ప్లీజ్ బావా, అన్నయ్య వాళ్ళు కూడా వచ్చేసి ఉంటారు, వదులు, నేనైనా ఫ్రెష్ అవుతాను అని అంటే ఇవాన్ నిద్ర కళ్ళని నిదానంగా తెరిచి మంట పుడుతున్న కళ్ళని చూపుడు వేలితో నలుపుకొని మరీ ప్రజ్ఞ వైపు చూస్తూ తన మొహం మీద మంటి గుర్తులు కనిపిస్తూ ఉంటే, భలే ఉన్నావే ముద్దుగా, రాత్రి అంతగా అబ్జర్వ్ చేయలేదు కానీ పెళ్లి వాళ్ళ కళ్ళు ఉట్టి పడుతుంది అంటూ హస్కీ వాయిస్లో అంటూ ప్రజ్ఞ శరీరం మీద వేళ్ళు ఆడిస్తూ ఉంటే ప్రజ్ఞ బిక్కమొహం వేసుకుని, ప్లీజ్ బావా వదిలే అని అడిగింది. నేనేమైనా పట్టుకున్నానే, వదిలేసే కదా ఉంది, పట్టుకుంటే నువ్వెలా ఉంటావు రాత్రే చూసావు కదా అంటూ అల్లరిగా అడిగాడు. ఆ మాటకి ప్రజ్ఞ సిగ్గుతో మొహం పక్కకి తిప్పేసి, ప్లీజ్ బావా వదిలే, నేను వెళ్తాను అని అంటే, సరే ఇద్దరం కలిసే స్నానం చేద్దాం, అసలే రాత్రంతా నిన్ను చాలా ఇబ్బంది పెట్టా కదా, ఇక ఇబ్బంది పెట్టను, చాలా బాధ పెట్టాను, ఆ బాధంతా నేనే కదా తీర్చాల్సింది అంటూ పైకి లేచి టవల్ చుట్టుకుని ప్రజ్ఞని చేతుల్లోకి తీసుకుంటుంటే ప్రజ్ఞ కంగారుగా బెడ్షీట్ని గట్టిగా పట్టుకుని, వద్దు బావా, నేను చేస్తాను అని అంది. ఏంటి నీ బోడి సిగ్గు? ఎప్పుడో నువ్వు ఫైట్ వేసినప్పుడు నిన్ను మొత్తం చూసేశారు, ఇంకిప్పుడు కొత్తగా చూసేదేముంది? అండ్ రాత్రి కూడా అన్నీ చూసేయటంతో పాటు ఇంకా చాలా చేశాను కూడా, నీకు తెలుసు కదా. కాబట్టి అనవసరంగా నన్ను గెలక్కుండా నాకు కోఆపరేట్ చేయి, వెంటనే స్నానం అయిపోతుంది అని చెప్పి ప్రజ్ఞని తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిన ఇష్వాన్ తనని జాగ్రత్తగా కిందకి దించి బాత్ టబ్ హాట్ వాటర్తో నింపి తనని ఆ బాత్ టబ్లో పడుకోబెట్టి, ప్రశాంతంగా అరగంట పాటు స్నానం చేయి, నేను వద్దన్నాను, కానీ మధ్యలో లేస్తే మాత్రం చెప్తున్నాను, గంట పాటు మనం ఈ వాష్రూంలోనే జలకాల ఆటలు ఆడుతాము అని కన్ను కొట్టి చెప్పాడు. ఎందుకు లేస్తాను అనుకున్న ప్రజ్ఞ సరే అని తల ఊపి ఇష్వాన్ వైపు చూడకుండా చక్కగా పూర్తిగా బాత్ టబ్లో మునిగిపోయి రిలాక్స్ అవుతూ ఒంటి నొప్పులు తగ్గించుకుంటూ ఉంటే ఇష్వాన్ మాత్రం ఒక కన్నింగ్ స్మైల్ విసిరి బ్రష్ చేసుకున్నాక ప్రజ్ఞ వైపు చూస్తూనే షవర్ కింద నిలబడి తన టవల్ తీశాడు. అప్పటి వరకు కళ్ళు మూసుకొని ఉన్న ప్రజ్ఞ షవర్ సౌండ్కి కళ్ళు తెరిచి ఇష్వాన్ వైపు చూసి, చిచి ఏంటి బావా నువ్వు నా ముందు ఇలా ఉన్నావు అని అంది సిగ్గుతో బుగ్గలు ఎర్రగా మారుతూ ఉంటే. నేనేం చేశానే, స్నానం చేస్తున్నాను, అది కూడా తప్ప? అయినా నేను బాక్సర్ మీద ఉన్నా అది కూడా కనిపించటం లేదా? నాకు కూడా నీతో షవర్ రొమాన్స్ చేయాలని ఉంది, కానీ తుమ్మ బంకలా నువ్వు అక్కడ అతుక్కుపోయావు. ఏం చేస్తాం, ప్రస్తుతానికి ఇలా కానిచ్చేద్దాం. అయినా ఏ మాటకు ఆ మాట, చూడు రాత్రి ఎంతలా రెచ్చిపోయావో నువ్వు అంటూ ఫ్రంట్ అండ్ బ్యాక్లో ఆద్య చేసిన గాయాలని చూపిస్తూ చెప్పి, ఏదేమైనా నైట్ వద్దు వద్దు అంటూ నన్ను అల్లుకుపోయావు, నాకంటే స్పీడ్గా ఉన్నావే నువ్వు అని కన్ను కొట్టి అంటే ప్రజ్ఞ చిరుసిగ్గుతో చచ్చిపోతూ, బావా ప్లీజ్ అలా మాట్లాడుకు, నేనేమీ అలా చేయలేదు అని అంది. అవునా, అయితే రాత్రి జరిగిందంతా ఏంటమ్మా అని అల్లరిగా అంటూనే డైరెక్ట్గా సడన్గా తన చేతిలో ఏదో ఉందన్నట్టు ప్రజ్ఞ వైపు విసిరేశాడు ఇష్వాన్. అప్పటి వరకు ఇష్వాన్ కళ్ళ వైపే చూస్తూ ఉన్న ప్రజ్ఞ ఇష్వాన్ ఏదో విసిరేసినట్టు అనిపించటమే గట్టిగా అరుస్తూ బాత్ టబ్ నుంచి లేవగానే నువ్వు ఓడిపోయావు అంటూ ఒక్క క్షణంలో ప్రజ్ఞని చేరి తనతో సహా జలకాలాటలు మొదలుపెట్టాడు. ప్రజ్ఞ వద్దు అంటున్నా వినిపించుకోకుండా.
ఆ జలకాలాటలు పూర్తయ్యేసరికి మరో గంట సమయం తీసుకుంటే ప్రజ్ఞకి నీరసం వచ్చేసింది. ఆ నీరసంతో చీర కట్టుకోలేక శరీరం మీద ఉన్న గాయాలు కనిపించకుండా డ్రెస్ వేసుకుని ఈశ్వాన్ని చిరుకోపంగా చూస్తూనే, ఇప్పుడు కిందకి వెళ్ళాక అందరూ ఆట పట్టిస్తే నీ పేరే చెప్తాను బావా, గుర్తుంచుకో, అందరికీ నువ్వే సమాధానం చెప్పుకుంటావు అని చిటపటలాడుతూ చెప్పి బయటికి వెళ్ళిపోతే ఈశ్వాన్ భుజాలు ఎగిరేసి నైట్ డ్రెస్ వేసుకుని చక్కగా బయటికి వచ్చాడు. Thank you for listening and please like, share, comment and subscribe.